నల్లగొండ శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అభివృద్ధికి కృషి చేస్తానని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండలోని శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు కరపత్రాలను ఆలయ కమిటీ చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్తో కలిసి ఆయన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ నెల 10 నుండి 17 వరకు బ్రహ్మోత్సవాలు కొనసాగనున్నాయి. 10న కళ్యాణ ఉత్సవం, 11న శకట ఉత్సవం, 16న రథోత్సవం జరగనుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ 50 లక్షల నిధులను ఆలయ అభివృద్ధికి కేటాయించినట్లుగా ఎమ్మెల్యే చెప్పారు. ఆలయ అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేసి భక్తులకు అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పిస్తున్నామని ఆలయ కమిటీ చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్ తెలిపారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, ఎస్ఎల్ గౌడ్, ఆలయ కార్యనిర్వహణ అధికారి నాగుల అనిల్ కుమార్, ధర్మకర్తలు గాజుల అంజయ్య, మోత్కూరి శ్రీనివాస్, కందుకూరి లక్ష్మీరాజ్యం, జనుక శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలీ లక్ష్మి, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు మార్కా నరసయ్య, నాయకులు సాగర్, సంపత్ తదితరులు ఉన్నారు.
10 నుంచి 17 వరకు.
ఏడైంది ఎట్లా అవుతుంది?
అన్న మంచిగా వెడల్పుండండి
ఎట్లా సార్, ఎట్లా సార్?
అన్న, ఫ్లెక్స్లా.
ఓకేనా?
Okay sir.
అందరికీ తలా ఒకటి.
తల ఒకటి అన్న, మంచిగా పట్టుకో. రైట్ అన్న, చూడండి ఇటు సైడ్ అందరు. సార్ ఓకే సార్, చూడండి సార్.
ఓకే, చేద్దాం. అడుగు మిషన్ భగీరథ.
నిన్న 50.
ఎప్పుడు వచ్చింది? నీళ్ళు వచ్చిందా? రైట్. ఎందుకంటే మన పరేషాన్ చేస్తారు.
నువ్వు షాప్లో ఎట్లా మనకి ఏం ఫీచర్ వస్తుందో చూడు. చూసి మనం నలుగురం కూర్చొని అది మ్యాప్ వేద్దాం. మ్యాప్ వేసి ఏడేస్తుంది అని చెప్పి దాని ప్రకారం రోడ్ చేద్దాం.
ఫ్లోరింగ్ అయితే కదా మనకు ఆ ఇసుక ఇట్లా కంకర పోవాలని చెప్పి ఆపినాం. ఫుల్గా పోతుంది బండి.
ఆ ట్యాంకులు ఒక పెద్ద ట్యాంక్ అది కట్టించుకుంటే అన్న మనకి ఎప్పటికీ 24 అవర్స్ వాటర్.
లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, నల్లగొండ గ్రామం, తిమ్మాపూర్ మండలంలో జాతర 10 నుండి 17 వరకు, మార్చి 10 నుండి 17 వరకు దాని యొక్క గూఢ పత్రికను ఆవిష్కరించడం జరిగింది. ఇందులో కమిటీ చైర్మన్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్ గారు, సీనియర్ నాయకులు శ్రీనివాసరావు గారు, విలేజ్ ప్రెసిడెంట్ నర్సయ్య గౌడ్ గారు, సాగర్, ఇతరులందరూ పాల్గొన్నారు. ఈ యొక్క ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది, ఎండలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి కాబట్టి సకాలంలో వచ్చేసి ఉదయాన్నే అందరు కూడా దర్శనం చేసుకోవాలని కోరుతా ఉన్నాం.
అట్లా 50 లక్షలు.
మరి ఆ టెంపుల్ డెవలప్మెంట్కు, అదేవిధంగా పరిసర ప్రాంతాల రోడ్ల నిమిత్తం, మరమ్మతుల నిమిత్తం ప్రభుత్వం నుండి 50 లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. ఆ పనులను కూడా త్వరలోనే ప్రారంభించి జాతరకు ముందే తప్పకుండా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.